గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూను, జూలై, ఆగస్టులో జరిగినటువంటి అల్లర్ల కారణంగా దాదాపు పద్నాలుగు వందల మంది బంగ్లాదేశీలు చనిపోయారు, విద్యార్థులు వాళ్ళందరూ కలిసి. ఈ షేక్ హసీనా ప్రభుత్వం చేసినటువంటి అల్లర్ల కారణంగా, లేకపోతే షేక్ హసీనా ప్రభుత్వం చేసినటువంటి దాడుల పరంగా ఆవిడ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే స్టూడెంట్స్ చనిపోయారనే నెపంతో ఆవిడకైతే ఉరిశిక్ష వేయడం జరిగింది. ఈవిడికి ఉరిశిక్ష ఎలా వేశారు తెలుసా? సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయాల కంటే కూడా అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు సుప్రీంకోర్టు మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చేసి ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జిలందరి మీద బెదిరించి మరీ ఒత్తిడి తీసుకొచ్చారు గత మూడు నెలల నుంచి. అలా మొత్తానికైతే ఆవిడికి ఉరిశిక్ష వేయడం జరిగింది. ఇప్పుడు రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాల నేపథ్యంలో నేరస్తులు ఇచ్చిపుచ్చుకునేటటువంటి విషయంలో ఆ యొక్క చట్టపరంగా చట్టపరమైనటువంటి ఇది ఉంది కాబట్టి ఆ ప్రకారం మీరు మా నేరస్తురాలైనటువంటి షేక్ హసీనాని ఇవ్వాల్సిందే అని మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వం అయితే కోరింది. దానికి భారత ప్రభుత్వం స్పందించింది. మన విదేశాంగ శాఖ ఏమన్నదంటే, దీనిని మేము పరిశీలించాం, మేము గమనించాం, ఈ తీర్పుని మేము విన్నాం, దీనికి సరైనటువంటి సమయంలో మేము తగినటువంటి నిర్ణయం తీసుకుంటాం, బంగ్లాదేశ్ ప్రజల ఆకాంక్షని మేము నెరవేరుస్తాం, దానికి తగినటువంటి విధంగానే మేము స్పందిస్తాం అని మన విదేశాంగ శాఖ అయితే మన నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలోనే ఒక ప్రకటన విడుదల చేసింది. వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చింది. అయితే ఇన్ని రోజులు కాపాడినందుకు, దాదాపు మనం ఇప్పుడు ఒక పదిహేను నెలల నుంచి కాపాడాం. ఈ పదిహేను నెలలుగా ఆవిడ్ని కాపాడినందుకు ఇప్పుడు ఇచ్చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టులో ఉరి తీసినంత వరకు కూడా ఉంచరు. ఎప్పుడైతే ఆవిడ బంగ్లాదేశ్లో ల్యాండ్ అవుద్దో అప్పుడే వాళ్ళందరూ వచ్చి ఆవిడ్ని చంపేస్తారు, తొక్కి తొక్కి చంపేస్తారు. అంటే అలాంటి మూర్ఖులు వాళ్ళు, ఆ కోపంతో ఉన్నారు వాళ్ళు. ఆ రోజు ఆవిడ ప్రభుత్వంలో ఉంది, అల్లర్లు చేస్తున్నటువంటి వారి మీద ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి కాబట్టి తీసుకుంది. వాళ్ళు అందులో కొంతమంది రెండు వందల మంది, మూడు వందల మంది చనిపోయారు. తరువాత వీళ్ళు కొంతమందిని చంపేశారు. ఈ చంపే సమయంలోనే మన హిందువులు కూడా టార్గెట్ చేసి చంపేశారు. మీకు అర్థమవుతుందా? రెండు వందల మంది ఈ అల్లర్లలో చనిపోయారు. మామూలుగా షేక్ హసీనా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోలీసులు వీళ్ళందరూ చేసినటువంటి ఫైరింగ్ వల్ల చనిపోయారు. రబ్బర్ బుల్లెట్లు, మామూలు బుల్లెట్ల వల్ల చనిపోయారు. రెండు వందలు రెండు వందల ఇరవై మంది చనిపోయారు. తరువాత వాళ్ళు కొంతమందిని చంపేశారు. ఎవరు? ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ, స్వార్థపూరిత రాజకీయ నాయకులందరూ ఆ తొక్కిసలాట్లో చంపేశారు. ఎవరిని? ముస్లిం హిందూ అని లేకుండా చంపేశారు. ఆ చంపిన సమయంలోనే షేక్ హసీనా ఎప్పుడైతే భారతదేశం వచ్చేసిందో, భారతదేశం మనం ఎప్పుడైతే ఆవిడని కాపాడాలని చూసామో అప్పుడు మళ్ళీ హిందువుల మీద టార్గెట్ చేసి హిందువుల్ని చంపేశారు. ఆరు వందల యాభై మందిని ఏడు వందల మందిని చంపేశారు. స్టూడెంట్స్, మామూలు సివిలియన్స్ చంపేశారు, పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ పద్నాలుగు వందల మంది ఇప్పుడు షేక్ హసీనా చంపిందని వాళ్ళు నెపం చేశారు. ఈ నెపంతోనే సుప్రీంకోర్టు మీద న్యాయవాదులందరూ తీవ్ర ఒత్తిడి తీసుకురావడమే కాకుండా ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇంటికి వెళ్ళి మరి భయపెట్టి మరణశిక్ష విధించకపోతే మాత్రం మేమే మీకు మరణశిక్ష విధిస్తామని ఐదుగురు జడ్జిల్ని భయపెట్టేసి బెదిరించేసి ఈ తీర్పు ఇచ్చేలా చేశారనమాట. అవామీ లీగ్ ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉండడానికి లేదు. ఆ పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేస్తున్నారు. ఆ పార్టీ ఉంటే మళ్ళీ ఆ కార్యకర్తలు ఏదో ఒక విధంగా మళ్ళీ మళ్ళీ లేస్తారు అని. ఇప్పుడు భారత ప్రభుత్వం ఇప్పుడు ఆవిడని అప్పచెప్తే ఎట్లా? కానీ భారత ప్రభుత్వం ఇప్పుడు అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరితో మాట్లాడి ప్రస్తుతానికైతే ఆవిడనైతే ప్రొటెక్షన్ చేస్తుంది. అలాగని ఇప్పుడు ఆవిడని ఇవ్వదు. ఇస్తామని చెప్పినా సరే ఇచ్చే ప్రసక్తే లేదు. ఆవిడని ఇచ్చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చంపేస్తే అది భారత ప్రభుత్వానికి తీవ్ర నష్టం. ఎందుకంటే ఇన్ని రోజులు కాపాడినందుకు వృధా అయిపోతుంది. వాళ్ళు చంపేసి వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. మనం ఇప్పుడు ఇన్ని రోజులు కాపాడి భారతదేశం ఏం చేయలేకపోతుంది అనే ఒక భయం కూడా ఉంటుంది. ఇప్పుడు ఆవిడని కాపాడగలిగితే అక్కడ ఉన్నటువంటి హిందువులకు కూడా ఒక ధైర్యం ఉంటుంది. దీని గురించి ఏ విధంగా ముందుకెళ్తుంది భారతదేశం, ఏ విధమైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలు చేస్తుంది అనేది కూడా ఇప్పుడు కీలకం. అది మనకి ముందు ముందు తెలిసే అవకాశాలు ఉంటాయి.